నమస్కారం సభ్యులందరికీ నమస్కారం అండి. ప్యానల్ స్పీకర్స్గా గతంలో నామినేట్ చేసిన పేర్లు మీకు చెప్పడం జరిగింది. మరొకసారి సభకు తెలియజేస్తున్నాను. మండలి బుద్ధప్రసాద్ గారు, వరదరాజుల రెడ్డి గారు, జ్యోతుల నెహ్రూ గారు, కోళ్ళ లలిత కుమారి గారు, దాసరి సుధ గారు, విష్ణుకుమార్ రాజు గారు. వీరు ఈ సభను నడిపించడం వీళ్ళు కూడా సహకరిస్తూ ఉంటారు అప్పుడప్పుడు. ఆ వివరాలు మీకు తెలియజేయడం జరిగింది. తర్వాత ముఖ్యమైన విషయం ఏంటంటే ఇరవై నాలుగు ఇరవై ఐదు బడ్జెట్కు సంబంధించి గ్రాంట్లు డిమాండ్లపై కోత ప్రతిపాదనలు నవంబర్ పదమూడవ తేదీ సాయంత్రం అంటే ఈరోజు ఐదు గంటల వరకు సబ్జెక్ట్ సమర్పించుకోవచ్చు. ఎవరైనా మీరు ఎవరన్నా నోటీస్ ఇవ్వదలుచుకుంటే ఐదు గంటల వరకు టైం ఉంది. ఇప్పుడు క్వశ్చన్ అవర్. మన ఇరిగేషన్ మినిస్టర్ గారు క్వశ్చన్ నెంబర్ ఫస్ట్ క్వశ్చన్.
ధన్యవాదాలు అధ్యక్ష. మొదటి ప్రశ్నకు, రెండవ ప్రశ్నకు రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది మరియు రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు మధ్య చింతలపూడి ఎత్తిపోతల సాగునీటి పథకం పనుల పురోగతి వివరాలు ఈ క్రింది విధంగా ఉన్నాయి అధ్యక్ష. రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది కాలంలో భౌతికంగా పురోగతి ముప్పై తొమ్మిది శాతం, ఆర్థిక పురోగతి నలభై శాతం ఉంది అధ్యక్ష. రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు భౌతిక పురోగతి ఐదు శాతం, ఆర్థిక పురోగతి ఏడు శాతం ఉంది అధ్యక్ష. మూడవ ప్రశ్నకు సమాధానం పనులు పురోగతిలో ఉన్నాయి, జూన్ రెండు వేల ఇరవై ఎనిమిది నాటికి పూర్తవుతాయని కృతనిశ్చయంతో ఉన్నాం అధ్యక్ష.
గౌరవ సభ్యులు వెంకట కృష్ణప్రసాద్ గారు.
అధ్యక్ష నమస్కారం. ఈ బడ్జెట్ సమావేశాల్లో తొలిగా చింతలపూడి ఎత్తిపోతల పథకం మీద మాట్లాడేదానికి అవకాశం కల్పించిన పెద్దలకు నమస్కారం.
నాగార్జున సాగర్ ఆయకట్టు మూడవ ఫేజ్లో ఉన్నటువంటి మైలవరం నియోజకవర్గం, అట్లాగే తిరువూరు, నూడు నూజివీడు పరిసర ప్రాంతాలకి ఎన్ఎస్పి రెండు వందల తొంభై ఐదు కిలోమీటర్లకు గాను చివర పదిహేను కిలోమీటర్లే ఆంధ్ర ప్రాంతంలో ఉండటం, మిగిలిన రెండు వందల ఎనభై కిలోమీటర్లు తెలంగాణ ప్రాంతంలో ఉన్నందువల్ల చివరి ఆయకట్టు భూములకి నీరు వచ్చే పరిస్థితి లేక రైతాంగం ఇబ్బంది పడతా ఉంటే తాగునీటికి సాగునీటికి గౌరవ ముఖ్యమంత్రి chandrababu naidu గారు ఆ రోజు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్యలో ఈ విషయాన్ని గుర్తించి ఎప్పుడో ప్రారంభమైనటువంటి రెండు వేల పంతొమ్మిది ప్రాంతంలో ప్రారంభమైనటువంటి చింతలపూడి ఎత్తిపోతల పథకాన్ని విస్తృతపరిచి తొలుత దీన్ని రెండు రెండు లక్షల ఎకరాల కొత్త ఆయకట్టుని సృష్టించడం కోసం ఏర్పాటు చేసిన ఈ ప్రాజెక్ట్ని తర్వాత chandrababu naidu గారి దూరదృష్టితో ఏమైతే సాగరు ఎడమ కాలువ కింద ఉన్నటువంటి చివరి ప్రాంతాలకి ఆయకట్టుకు మూడో ఫేజ్లో ఉన్నటువంటి భూములకు నీరు అందట్లేదని చెప్పి కొత్తగా దీని ఆయకట్టుని పెంచి కొత్తగా ఒక రెండు లక్షల ఎనభై వేల ఎకరాలు ఏవైతే సాగర్ చివరి భూములు ఉన్నాయో పశ్చిమ గోదావరి, అలాగే ఏలూరు, కృష్ణా, ఎన్టీఆర్ జిల్లాల్లో ఉన్నటువంటి ముప్పై ఐదు మండలాలు, పది నియోజకవర్గాలు, అలాగే నాలుగు పార్లమెంటరీ నియోజకవర్గాల్లో ఉన్నటువంటి భూముల్ని స్థిరీకరించడానికి నాలుగు లక్షల ఎనభై వేల ఎకరాలకి విస్తీర్ణాన్ని పెంచుతూ నాలుగు వేల తొమ్మిది వందల తొమ్మిది కోట్లతో రెండు వేల పదిహేడులో అప్పటి ముఖ్యమంత్రి chandrababu naidu గారి చేతుల మీదుగా మైలవరం నియోజకవర్గంలో శంకుస్థాపన చేసుకొని పనులు ప్రారంభించి అతి వేగంగా జరుగుతున్నటువంటి పనుల్ని దురదృష్టవశాత్తు రెండు వేల పంతొమ్మిదిలో అధికారంలోకి వచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఏమైతే రివర్స్ పాలన అన్నిటినీ పక్కన పెట్టినట్టుగానే ఈ ప్రాజెక్టు కూడా ఆగిపోయింది అధ్యక్ష. మొదట పదిహేడు వందల కోట్లతో ఈ పనులు ప్రారంభమైతే chandrababu naidu గారు ఈ ప్రాజెక్టుని నాలుగు లక్షల ఎనభై వేల ఎకరాలకి ఆయకట్టుకు తీసుకెళ్లేటట్టు నాలుగు వేల తొమ్మిది వందల కోట్లతో దీన్ని ప్రణాళికలు రూపొందించి నాలుగు వేల రెండు వందల కోట్ల రూపాయలు ఖర్చు చేసి దీంట్లో నాలుగు వేల ఒక పదమూడు ఎకరాల భూములు సేకరించవలసి ఉంటే దాదాపుగా మూడు వేల మూడు వందల ఇరవై ఐదు ఎకరాల భూములు సేకరించి వాటికి రైతులకి చెల్లింపులు చేయటం పూర్తయింది అధ్యక్ష. దీంట్లో కేవలం ఆరు వందల ఎనభై ఎనిమిది ఎకరాలు ఇంకా భూములు సేకరించాల్సి ఉంది. అలాగే అటవీ భూములు ఒక నాలుగు హెక్టార్లు కేవలం మూడు వందల మీటర్లు మాత్రమే సేకరించవలసి ఉంది. ఈ కారణాలతో గత ప్రభుత్వంలో దీని మీద శ్రద్ధ చూపనందువల్ల ఈ ప్రాంతానికి నాలుగు వేల రెండు వందల కోట్ల రూపాయలు నిధులు వెచ్చించినప్పటికీ ఈ రాష్ట్రానికి ఏమాత్రం ప్రయోజనం అనుకోవట్లేదు అధ్యక్ష. ఏవైతే మళ్ళా అక్కడ కొత్త ఒక జలాశయం నిర్మించాలని, ఇట్లాంటివన్నీ మళ్ళా దీన్ని ఇప్పుడు కొత్త ప్రతిపాదనలు దాదాపుగా తొమ్మిది వేల ఐదు వందల కోట్లు, తొమ్మిది వేల ఆరు వందల కోట్లతో కొత్త ప్రతిపాదనలు తయారు చేయడం జరిగింది. ఏమైనప్పటికీ ఈ మధ్యలో పురోగతి లేకుండా ఆగిపోయినటువంటి కాలువల పనులు ఈ ప్రభుత్వం రామానాయుడు గారి ఆధ్వర్యంలో త్వరితగతిన చేపట్టి దీనికి చాలా అడ్డంకులు ఉన్నాయి. కొద్ది కొద్ది ప్రాంతాల్లో కేవలం రాజకీయ పార్టీలు రాజకీయ కారణాలు సాకులుగా చూపించి భూసేకరణకు అడ్డు తగులుతా ఉన్నారు. దీంట్లో ప్రభుత్వం కూడా అటవీ భూములు సేకరించవలసింది ఒక నాలుగు హెక్టార్లు మాత్రమే ఉంది. దీనివల్ల ఒక మూడు వందల కిలోమీటర్ మూడు వందల మీటర్లు పైప్ లైన్లు పూర్తి కానందువల్ల ఒక దశ ఎత్తిపోతలాగిపోయింది. అంతేకాకుండా తాటిపూడి దగ్గర ఏర్పాటు చేసినటువంటి మొదటి దశ, రెండో దశల దగ్గర మోటార్లన్నీ పెట్టడం, వాటిని విద్యుత్ స్టేషన్లు పెద్ద పెద్ద స్టేషన్లు ఏర్పాటు చేయటం ఇప్పటికి దాదాపుగా నాలుగు ఐదు సంవత్సరాలు పైబడి ఆరు సంవత్సరాలు అవుతా ఉంది. ఇన్ని మోటార్లు పెట్టి పద్దెనిమిది మోటార్లు పెట్టి భారతదేశంలో అత్యంత కెపాసిటీతో ఏర్పాటు చేసిన మోటార్లు, సబ్ స్టేషన్లు అన్నీ కూడా నిరుపయోగంగా పడి ఉన్నాయి. రెండు వేల కోట్ల రూపాయలు కనుక ప్రభుత్వం ఖర్చు చేయగలిగితే వచ్చే సంవత్సరంన్నర రెండు సంవత్సరాల ప్రాంతంలో ఈ ఏమైతే ముప్పై ఐదు మండలాలు, పది నియోజకవర్గాలు, నాలుగు పార్లమెంటరీ నియోజకవర్గాల్లో రైతాంగానికి తక్షణం మైలవరం నియోజకవర్గానికి, తిరువూరు, నూజివీడు ప్రాంతాలకి, అలాగే గన్నవరం, పశ్చిమ గోదావరి జిల్లాలో కొన్ని ప్రాంతాలకి రెండు లక్షల ఎనభై వేల ఎకరాలకి మొదటి దశ కింద తక్షణం నీరు ఇవ్వటానికి వీలు పెడతా ఉంది. ఇంకా ప్రాజెక్టు పదిహేడు వందల కోట్లతో మొదలైంది, నాలుగు వేల తొమ్మిది వందల కోట్లు, నాలుగు వేల తొమ్మిది వందల కోట్లది ఇప్పుడు తొమ్మిది వేల ఐదు వందల కోట్లు ఇలా ఎగబాకుతా ఉంది. కాబట్టి దయచేసి మంత్రి గారు దీన్ని ప్రాధాన్యత దృష్టిలో పెట్టుకొని ఈ ప్రాజెక్టు త్వరితగతిన పూర్తి చేసి నాలుగు లక్షల ఎనభై వేల ఎకరాలు సాగు భూమికే కాకుండా ఇరవై తొమ్మిది లక్షల మంది జనాభాకి సాగునీరు కూడా అంది తాగునీటిని కూడా అందించే ఈ ప్రాజెక్ట్ని త్వరితగతిన పూర్తి చేయాలని చెప్పి మంత్రి గారిని సభాముఖంగా కోరుకుంటూ ఈ అవకాశం కల్పించినందుకు ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను అధ్యక్ష.
మినిస్టర్ గారు.